ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో ముక్కోటి ఏకాదశి తర్వాత రోజు వచ్చే ద్వాదశిని, ఈ పరమ పవిత్రమైన ద్వాదశి రోజు చక్ర స్నానం అనేది విశేషంగా నిర్వర్తిస్తూ ఉంటారు వైష్ణవాలయాల్లో. అదేవిధంగా నిన్న స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనం ఏకాదశి రోజు కంప్లీట్ చేసుకుని తర్వాత ద్వాదశి రోజు స్వామివారికి ఈ విధంగా చక్రస్నానాన్ని నిర్వర్తించాము. ముందుగా అయితే ఈ విధంగా కలశానికి పుణ్యాహవాచనము, అలాగే గణపతి పూజ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఇక్కడ విశేషంగా విశ్వసేనారాధన జరుగుతుంది. ఇప్పుడు చూసినట్లయితే ఇందాకలా విశ్వసేనారాధన పూర్తి చేసుకుని ఆ తర్వాత ఇప్పుడు పుణ్యాహవాచన కార్యక్రమం అయితే జరుగుతుంది. కలశంలోకి పుణ్యాహవాచన జలాన్ని నింపుతూ ఇక్కడ ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. దివ్యమంగళ నీరాజనాలతో యుక్తంగా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను పుణ్యాహవచనం అనేది. ఈ విధంగా ప్రధాన కలశంలో నీటిని అలా తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారికి ఎదురుగా చక్రతాల్వారిని వేంచేపు చేసుకుని విశేషమైన వేదిక మీద అలాగే ధూపదీప నైవేద్యాలు యుక్తంగా దివ్యమంగళ నీరాజనాలు, అలాగే మంగళ వాయిద్యాల యుక్తంగా చక్రతాల్వారికి మహా అభిషేక కార్యక్రమం అయితే జరిగింది. మీరు వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు ద్వాదశి రోజు జరిగిన చక్రస్నానాన్ని మరి ముఖ్యంగా వీక్షించండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందండి. సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాత్ తభోమిం విశ్వతో రుత్వా అష్టదిష్టశాంకులం పురుష ఏభేదగుం సర్వం యద్భూతం యద్యభవ్యం అంటూ స్వామివారికి ఆ వేద పాఠాలు పడుతుండగా, అలాగే స్వామివారికి ఒక పక్కన నాద నీరాజనాలు అన్నీ కూడా అందుతూ ఉండగా స్వామివారు ఈ విధంగా చక్రతాల్వారులు అభిషేక కార్యక్రమాన్ని అయితే స్వీకరిస్తున్నారు. ముందుగా అయితే నీళ్లతో అభిషేకం పూర్తయిన తర్వాత పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు వంటి ద్రవ్యాలతో అభిషేకం అనేది జరుగుతుంది. వీక్షించండి. స్వామివారికి ఈ విధంగా అభిషేకము అంగరంగ వైభవంగా జరిగింది. ఈ విధంగా చూడ చూసినట్లయితే మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకము, ఆ తర్వాత మళ్ళీ చంద్రమాలంకరణ, ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు, మళ్ళీ పెరుగుతో అభిషేకం. ఇదే విధంగా అభిషేకం అయితే అత్యంతము అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి వెనుక వైపు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి ఉండగా, ఎదురుగా చక్రతాల్వారు వేయించేపు చేసుకుని ఈ అభిషేకము అంగరంగ వైభవంగా జరిగినందుకు చాలా ఆనందాన్నిగా ఉంది. స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. తర్వాత ఆ స్వామివారి యొక్క అలంకరణ వీడియో అనేది రేపటి వీడియోలో వస్తుంది. రేపటి వీడియో కూడా చూడండి. ఈ చక్రస్నానము అలాగే ఈ ఆ రోజు శనివారం కదండి, విశేషంగా ఏడు శనివారాల్లో ఎనిమిదవ వారం వడ్డీ వారంగా చేసుకుంటానని చెప్పా కదండి. ఆ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం తర్వాత ఈ కార్యక్రమం, అన్ని కార్యక్రమాలు పెట్టుకుని అన్ని కార్యక్రమాలు ఒకదాని తర్వాత ఒకటొకటి చేసుకుంటూ అలా చక్రస్నానం తొమ్మిదింటికి అయితే మొదలుపెట్టానండి. తొమ్మిది టు పది గంట సమయం అయితే పట్టింది అభిషేకానికి. గంట సేపు అభిషేకం అయితే అంగ ఆద్యంతము అంగరంగ వైభవంగా జరిగింది. ఈ అభిషేకానికి కూడా నేను ఎంతో శ్రమ పడ్డానండి. ఏదైనా ఒక ఏదైనా అనుకోండి, ఇప్పుడు చిన్న కార్యక్రమం చేయాలన్నా కూడా చాలా సమయం అయితే పడుతుంది. అది అది మనం చెప్పవసరం లేదు. ఏ చిన్న కార్యక్రమం, ఏ చిన్న రిసెప్షన్ లాంటివి పెట్టుకున్నా కూడా ఇప్పుడు బోల్డ్ అవుతున్నాయి. చిన్న సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకున్నా ఆ పని అనేది ఉంటుంది. కానీ విశేషంగా చేసుకున్నప్పుడు ఇంకా ఎక్కువ పని ఉంటుందని భావిస్తున్నాను. ఇప్పుడు కూడా నేను ఈ దండలు అనేవి బయట కొనండి, చాలా వరకు కొన్నను. కొన్నాను అంటే కనుక ఇవి అంటే మీరు ఆలోచించండి, ఇప్పుడు బయట అదే దండ ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి వేసిన దండే అడిగితే మూడు వందల యాభై రూపాయలు చెప్తారండి. మూడు వందల యాభై మొత్తం. ఇప్పుడు స్వామివారికి దండ కట్టాలి, కట్టి చేయాలంటే కనుక మినిమం థౌజండ్ రూపీస్ అయితే అవుతుంది పూలకి. మాకు ఇక్కడ రేట్ ఎక్కువగా ఉంటాయి. అదే నేను మూడు కిలోలు పూలు తెచ్చుకున్నానండి. మూడు కిలోలు అంటే నూట యాభై రూపాయలు. అలాగే ఒక యాభై రూపాయలది ఆకు, దండల్లో వేసే ఆకు తెచ్చుకున్నాను. వాటితోనే ఈ దండలన్నీ కూడా కడతాం జరిగిందండి. మెయిన్ ఏంటంటే శ్రమ. ఇప్పుడు దండ కట్టాలంటే మూడు గంటల సేపు కానీ నాలుగు గంటల సేపు కానీ ఇట్లా కూర్చుని కడతానే ఉండాలండి. అంటే మనకి అక్కడ వాళ్ళు ఏంటంటే డైలీ కడతారు కాబట్టి వాళ్ళు ఏముందండి చేత్తో కట్టేస్తూ ఉంటారు, ఒకదాని తర్వాత ఒకటి దాని దాని దాన్ని మన్ని కట్టేస్తారు. కానీ మనం వచ్చేసరికి మనం అసలు అట్లా కట్టలేమండి, చాలా కష్టం అవి. ఒక్కొక్కటి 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 కట్టుకుంటూ అలా అయితే చేసుకున్నాను దండలు. ఏదో అండి స్వామివారి శక్తి ఇచ్చారు, శక్తి ఇచ్చి బట్టి నేను అలా అయితే చేసుకోగలిగానని అనుకుంటున్నాను. కొంచెం ఆరోగ్యం సహకరించకపోయినా దండలు అలానే చేసుకున్నాను. ఆ తర్వాత ఆ నైట్ ఉందండి, ఈ దండలు కట్టిన తర్వాత చేతులన్నీ కూడా నొప్పులు, ఒళ్ళంతా నొప్పులు వచ్చినాయండి. అసలు అంతా అంతసేపు కూర్చోవటం కదండి. మధ్యాహ్నం రెండు గంటలకు మొదలు పెడితే పదకొండు గంటల వరకు కూర్చోవటమేనండి. కాకపోతే మధ్యలో మధ్యలో అటు ఇటు వెళ్ళటం జరిగింది. కానీ ఆ అంత సమయం అయితే పట్టిందండి. ఒక దండ కట్టాలంటే ఒక ఐదారు గంటలు సమయం అయితే పడుతుంది. ఒక దండ వెంకటేశ్వర స్వామికి కట్టిన దండే నాకు మినిమం రెండు గంటలు అయితే సమయం పడుతుందండి. అంటే ఒక లైన్, ఒక బార్ ఒక సైడ్ కట్టాలి, ఒక బార్ ఒకటి కట్టాలి. అదే దండలాళ్ళు అంటే గబ్ ధన్ ధన్ అని కట్టేస్తారు కాబట్టి రోజు అలవాటు కాబట్టి కట్టేయగలరు. మనకేమో ఇవన్నీ అలవా ఇవన్నీ కొత్త కదండి, కట్టడానికి చాలా సమయం అయితే పట్టింది ఈ దండలన్నీ కడటానికి. మళ్ళీ ఇవన్నీ రెడీ చేసుకుని స్వామివారికి మళ్ళీ అన్న ఇప్పుడు ఇదంతా అయిపోయినా అండి తర్వాత రోజు మళ్ళీ అలా నగలన్నీ కూడా తీయాలండి. నగలన్నీ తీసి మళ్ళీ నగలు దాచుకుని ఒక ముక్కోటి ఏకాదశి వేడుక మీకు రెండు వీడియోలో మూడు వీడియోలో అందిస్తున్నాను అనుకున్నారు. కానీ ఆ వీడియో వెనకాల ఇంత కష్టం ఉంటుంది. ఇంత కష్టపడబట్టే నాకు ఇంత అవుట్పుట్ వస్తుంది. అలాగే ఇంత వీడియోకి రావడానికి కారణం అంత కష్టపడబట్టేనండి వెనక. ఈ విధంగా ఇప్పుడు పసుపుతో అభిషే అభిషేకం జరుగుతుంది. చూసినట్లయితే పసుపుతో అలంకరణ చేస్తున్నాను చూడండి. చక్రతాళ్వారికి పసుపుతో ఈ విధంగా రౌండ్గా చక్రతాళ్వార్లకు రౌండ్గా వచ్చేలాగా చేశాను. చాలా బాగా వచ్చిందండి. అలాగే ఈ అలంకారం అనేది ఉదయం తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం దగ్గర చక్రతాళ్వారికి అయితే అభిషేకం జరిగింది. అక్కడ చూశాను, ఇలా చక్రతాళ్వారిగా చక్రాలుగా పెట్టి చేయటం జరిగింది అట్లా. అందుకని నేను కూడా ఒకసారి ట్రై చేశానండి, ఈ విధంగా ఎలా ఉంటుందో ఏంటనేది ట్రై చేశాను. కానీ బాగానే వచ్చిందండి. ఈ విధంగా చుట్టూరు కూడా పెట్టి పసుపు కుంకుమ అన్నీ కూడా అలంకరించాను. తర్వాత గంధంతో కూడా అలంకరించి అభిషేకం చేయడం అనేది జరిగిందండి. ఆ తర్వాత ఇప్పుడు శుద్ధ జలంతో అభిషేకం. అది మర్చిపోయానండి. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ అభిషేకం అని పూర్తి చేస్తానో ఇంత బాగా వచ్చింది కదండి. అభిషేకము చేసేటప్పుడు అటు ఇటు చిందుతూ ఉంటాయి. అంటే మనం ఏంటంటే తక్కువ ప్లేస్ కాబట్టి హాల్లోనే అన్నీ చేసుకోవాలి కాబట్టి అటు ఇటు చిందుతూ ఉంటాయి. అవన్నీ క్లీన్ చేసుకురావటం, మళ్ళీ ఇల్లంతా తుడుచుకురావటం, మళ్ళీ ఆ విగ్రహాలని స్పెషల్ ఫ్యాన్ ఉంటుందండి, చిన్న ఫ్యాను, ఆ ఫ్యాన్ పెట్టి ఆరబెడతాం. ఇవి చెక్క విగ్రహాలు కాబట్టి చాలా జాగ్రత్త కేరింగ్గా ఉండాలండి. ఎందుకంటే చెదలు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఎన్ని వార్నిష్ చేసినా కూడా దానికి ఎమ్మటే ఆరబెట్టేయాలి. ముందు విగ్రహం అభిషేకం అయిపోగానే ఎమ్మటే ఆ వాటర్లో కడిగేసి చక్కగా ఒక చిన్న ఫ్యాన్ ఉంటుందండి, ఆ ఫ్యాన్ పెట్టేస్తానండి. పొడిగుడ్డతో తుడిచేసి, నూతన వస్త్రంతో తుడిచేసి అవన్నీ చేస్తూ ఉంటాను. అందుకే ఇన్నాళ్ళ పాటు కూడా నా దగ్గరగా ఉండటానికి కారణం ఇవేనండి. నేను పెద్దగా అభిషేకాలు అయితే మూల వెంకటేశ్వర స్వామికి చేసి ఉండను, వైభవోత్సవాలను చేస్తూ ఉంటాను. ఎందుకంటే నిత్యం చేసుకోవచ్చు, కానీ ఇవి చెక్క విగ్రహాలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇత్తడే అనుకోండి రోజు అభిషేకం చేసినా ఏం కాదు. ఇవి చెక్కే కాబట్టి అప్పుడప్పుడు చేస్తాం కాబట్టి ఇబ్బంది కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలని నేనైతే అభిషేకాలు అయితే తక్కువ అయితే చేస్తూ ఉంటాను. ఈ విధంగా చూసినట్లయితే చక్రతాళ్వారికి అలంకరించేసాను మొత్తం కూడా. ఇప్పుడు చక్ర స్నానాన్ని చేసి మీకు చూపిస్తాను చూడండి. ఒక గంగాళం లాంటి దాంట్లో స్వామివారిని చక్ర స్నానాన్ని అయితే చేసి ముందుగా అయితే ఆ వాటికి కూడా జలంలో కూడా కొన్ని ఆ యొక్క దేవతలను ఆవాహన చేయటం, పుష్కరిణులను ఆవాహన చేయటం అన్నీ కూడా చేసి ఆ తర్వాతే మేము అది చేస్తూ ఉంటాము. చూసినట్లయితే పసుపు కుంకుమ అవన్నీ కూడా వేసి తర్వాత ఇందాకలా మనం పుణ్యాహవాచన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ వాహనం నీళ్ళు కూడా దీంట్లో పోసి ఆ తర్వాత చక్రతాళ్వారిని వీటిలో అయితే ఉంచటం జరుగుతుంది. ఉంచటంతో మూడుసార్లు మునగటంతో ఈ చక్ర స్నానం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ.